Audio Jungle. Audio Jungle.
వైద్య విద్యను అభ్యసిస్తూ రెండోసారి అంబాసిడర్గా ఎన్నికైనందుకు మీ మనసులోని మాటని ప్రేక్షకులకు తెలియపరచాలని కోరుకుంటున్నాను.
మొదట్లో అంటే ఫస్ట్ టైం నన్ను రెండు వేల పద్దెనిమిదిలో అమరావతి అంబాసిడర్గా చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ మన పార్టీ వచ్చిన తర్వాత జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున రెండోసారి నన్ను అమరావతి అంబాసిడర్గా నియమించారు. ఇంత చిన్న వయసులోనే నా మీద కానీ మా నాన్నగారి మీద నమ్మకంతో మాకు ఇంత ఒక పెద్ద బాధ్యతను మా మీద ఉంచి ఇచ్చినందుకు మేము నిజంగా చాలా ఆనంద ఆనందపడుతున్నాం, చాలా గర్వపడుతున్నాం కూడా. ఇలాగే మా వంతు మేము ఎప్పుడు కృషి చేసి చదువుకుంటూనే మా నాన్నగారి సహాయంతో అమరావతి అభివృద్ధికి నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతాననే తెలియజేస్తున్నాను.
అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా మీరు రాష్ట్రాభివృద్ధి కోసం రాబో రోజుల్లో తీసుకునేటువంటి ప్రణాళికాబద్ధమైన కార్య కార్యాచరణ గురించి తెలియపరచండి.
మేము ఫస్ట్ ఈ అమరావతి అభివృద్ధి కోసం నా వంతుగా నేను ఒక వంద కోట్లని సేక విరాళాలుగా సేకరించాలనుకుంటున్నాను. దీనికి మెయిన్గా నేను ఒక టీంని అనేది ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఇలా ఎందుకంటే నేను చదువుకుంటున్నాను కాబట్టి కాలేజ్ ఇవి కూడా ఉంటాయి కాబట్టి ఆ టీం ద్వారా ప్రతి ఒక్క ఆఫీస్కి కానీ లేకపోతే కంపెనీస్కి కానీ వాటికి వెళ్ళి ఆ టీం ద్వారా నేను ఈ వంద కోట్లు అనేది సేకరించాలనుకుంటున్నాను. అలాగే వాళ్ళు ఇచ్చిన సలహాలని సూచనలు కూడా తీసుకుని దానికి కూడా ఇంకా మేము ఇంకా ఎక్కువ ఈ అభివృద్ధి గురించి ఇంకా ఎక్కువ కష్టపడాలనుకుంటున్నాను.
వైద్య వృత్తి అంటే విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత వైద్య వృత్తి చేస్తూ ప్రజాసేవలో ఉంటారా, లేదా రాజకీయంగా రాజకీయ ప్రస్థానం చేస్తారా?
నేను వైద్య వృత్తి అనేది నా ఫస్ట్ నా జీవనాధారం అదే సార్. నేను ఎందుకంటే మా నాన్నగారిని చూశాను కాబట్టి నేను రాజకీయం రాజకీయం అని కాకుండా ముందు నేను డాక్టర్ని అయ్యి ప్రజాసేవ చేస్తూనే ఒక గవర్నమెంట్ ఆఫీసర్లుగా ఇలా అమరావతి కోసం కూడా నేను కష్టపడాలనుకుంటున్నాను. కానీ మెయిన్గా నేను డాక్టర్గానే ఉండాలనుకుంటున్నాను.
వంద కోట్లు విరాళాలు రాష్ట్రాభివృద్ధికి మీరు విరాళాలు సేకరిస్తానన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి అధికారులు నాయకుల్ని కలుపుకుంటూ ప్రజల్ని యువతని కలుపుకుంటూ వెళ్తారా ముందుకి, లేదనుకుంటే స్వచ్ఛందంగా ప్రజల్ని యువతల్ని కలుపుకుంటూ వెళ్తారా, ఒక పార్టీ పరంగా వెళ్తారా, పార్టీ కాకుండా మామూలుగా రాష్ట్రాభివృద్ధి కోసం వెళ్తారా అనే దాని గురించి మీరు కొంచెం ప్రేక్షకులకు వివరణ ఉండి.
కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇప్పుడు ప్ర ప్రతి పల్లె పల్లె తిరిగి మేము ఇందాక నేను చెప్పినట్టు ఒక టీంని ఏర్పాటు చేసుకుని, ఆ మాకు ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, లేదా ఆ మతం అని కాదు, ఈ మతం అని కాదు, అందరినీ కలుపుకుంటూ, ముఖ్యంగా యువతను కలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సూచనలు పాటిస్తూ, అలాగే ఇటు యువత ఇటు పెద్దవాళ్ళు వాళ్ళందరి సూచనలు కూడా తీసుకుంటూ ప్రతి పల్లె పల్లె తిరిగి ప్రతి ఒక్కరు మొత్తం రాష్ట్రం అంతా తిరిగి సేకరించాలనుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధికి, లేదా మీరు రాజకీయ అభివృద్ధికి కానీ ఏ విధంగా మీరు మార్గాన్ని ఎంచుకుంటున్నారనే దాని గురించి కొంచెం ప్రేక్షకులకి వివరణ ఇవ్వండి.
రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల మన్నత కోసం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జోలు పట్టుకుని తిరిగి మనలో ప్రతి ఒక్కరికి మన ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఎంతో కష్టపడ్డారు. మరి ఇప్పుడు మా వంతుగా మేము కూడా రాష్ట్రంలో ఉన్న పల్లె పల్లె తిరిగి మేము మేము సార్ కోసం జోలు పట్టుకుని తిరిగి రాష్ట్ర అభివృద్ధి కోసం మా వంతు మేము సహకరించాలనుకుంటున్నాము. మా వంతు మేము బాధ్యత తీసుకుని మరి ఇవన్నీ చేయాలనుకుంటున్నాము. మరి దీనికి ప్రజలందరూ వారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి, ఉండాలి ఉండాలని ఆకాశిస్తున్నాను. ఇలా ప్రతి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతి వా వారందరి సూచనలు కూడా తీసుకుంటూ ఇలా ముందుకు నడవాలనుకుంటున్నాను.
యువతకు, ప్రజలకు మీరేమన్నా ఈ అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా అయిన సందర్భంగా అందరికీ తెలుగింటి వారి ఆడపడుచు అనుకుంటున్నాం మేమందరమును. అలాగే మీ అమూల్యమైన సందేశాన్ని ప్రజలకు ఏమన్నా ఇవ్వాలనుకుంటే కొంచెం తెలియపరచండి.
నేను అంటే ఒక మెడికల్ స్టూడెంట్గా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాల నుంచి అందరూ చాలా చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆరో మన ఆరోగ్యం బాగుండి మనందరం బాగుంటేనే రాష్ట్రం మరింత సుభిక్షంగా ఉంటుంది. సో ఈ డ్రగ్స్ నుంచి కానీ వీటన్నిటి నుంచి కూడా చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోడ్ రోడ్ సైడ్ ట్రాఫిక్స్ అనేది చాలా వరకు మనం నిర్మూలించాలి. చాలా జాగ్రత్తగా అనేది మనం డ్రైవింగ్ ఇవన్నీ చేసుకోవాలి. అలాగే ఈ అన్ అన్ఎంప్లాయ్మెంట్ అనేది కూడా మనం తగ్గించాలి. ప్రతి ఒక్కరూ వా వారి వారి ఉద్యోగాలు అనేది ఖచ్చితంగా చేయాలి. మనం ఉన్నతంగా ఉండి ఇంకా ఉన్నతంగా ఆలో మనం ముందు ఉన్నతంగా ఉండి రాష్ట్రాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేది నా కోరిక.
మీ జీవితాశయం గురించి చెప్పండమ్మా.
నేను ముందుగా ఈ వైద్య రంగంలో ప్రజాసేవ అనేది చేయాలనుకుంటున్నాను. తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పుడు నా ఇప్పుడు నా వంతు నేను ఎలా శ్రమిస్తున్నానో ప్రతి ఒక్కరిలోనూ అలాగే చేయాలని నా వంతు నేను ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మన రాష్ట్రాన్ని మనమే అభివృద్ధి చేయడానికి అందరి సూచనలు తీసుకుంటూ నా వంతు నేను కృషి చేయాలనుకుంటున్నాను.
నమస్తే అండి. నేను ముదినేపల్లి డాక్టర్ మనోజ్, ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్ అండి. గత ముప్పై సంవత్సరాలుగా ముదినేపల్లిలో నాకు తోచినటువంటి విధంగా చేయగలిగినంత శక్తితో పేద ప్రజలకు చేస్తున్నాను. అలాగే ఏదైనా ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తున్నాను. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలని సమైక్యాంధ్రంలో మనం నష్టపోయాం, దానివల్ల మన రాష్ట్రాన్ని మనం పూడ్చుకోవాలి, మనం క్యాపిటల్ కట్టాలనే ఉద్దేశంతో నేను మా పాప మాకున్నటువంటి మూడు ఎకరాల్లో ఒక అరెకర ఎకరన్నర పొలం ఇచ్చి, అలాగే తను ఆ గాజులు అలాంటి చైన్లు కూడా ఇప్పి ఇవ్వడం జరిగింది. నాకు నా బిడ్డ ఇవ్వడం వల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగపడుతుంది అనే దాని మీద ఆధారపడుతూ నేను ఎంత చేసినా ఆ రాష్ట్రానికి ఈ రుణం తీర్చుకోలేము. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కష్టపడుతున్నారు, ఆయనకి తోడు ఉడతాభక్తిగా మేము కూడా సహాయం చేసి ఈ రాష్ట్రానికి మేము సహాయం చేయాలని మేము కొద్దిగా ఇచ్చాం. దానికి చంద్రబాబు నాయుడు గారు మా మీద పెద్ద బాధ్యత పెట్టి మా అమ్మాయిని అంబాసిడర్ చేశారు సార్. ఈ అంబాసిడర్ చేసినందుకు వారికి వారి కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆయన ఇచ్చిన బాధ్యతని మేము మనసా వాచ అది పూర్తి చేయాలనేది మా ఆశయం సార్.
మీరు బాల్యం నుండి ప్రజాసేవ చేయాలని ఎవరిని స్ఫూర్తిగా తీసుకుని మీరు కార్యక్రమాలు కొనసాగిస్తున్నారో తెలియజెప్పండి.
మా నాన్నగారు డాక్టర్ అండి. నైన్టీన్ నైంటీ టూ నుంచి ఇక్కడ ముదినేపల్లిలో ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టారు. ఆయన అప్పటి నుంచి పేద ప్రజలకు ఎప్పుడూ సేవలు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఆయన నుంచే అంతా స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆయన మార్గంలోనే నేను నడవాలనేదే నా ఆకాంక్ష. దానికి ఎప్పుడూ నేను కష్టపడుతూనే ఉంటానని చెప్తున్నాను.
రాష్ట్రాభివృద్ధికి మీరు ఏ ఏ మార్గాలతో ఎంచుకున్నారో వాటికి సంబంధించిన ప్రధాన అంశాలు తెలియపరచండి.
మాకున్న మాకు మొత్తం మూడు ఎకరాల పొలం అని ఉందండి. ఈ మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరన్నర భూమిని మేము అమ్మి ఇరవై ఐదు లక్షల ముందు, తర్వాత ఇంకొక పదమూడున్నర లక్షలు మొత్తం అమరావతి అభివృద్ధికి అనేది మేము ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు సమైక్యాంధ్ర ముందు ఏంటంటే మొత్తం క్యాపిటల్ హైదరాబాద్ అవడం వల్ల అప్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి హైదరాబాద్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత అమరావతిని మళ్ళీ మనం రెండోసారి అభివృద్ధి చేయాల్సిన అవసరం వచ్చింది. మరి మా వంతుగా మాకున్న ఉడతాభక్తితో మేము కొంచెం సహకరించాము, మేము కొంచెం సహాయం చేశాము. మరి కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ అమరావతి అభివృద్ధిని చేయగలరనే దృఢమైన నమ్మకంతో మా వంతు మేము ఇలా ఆ, సహాయం చేశాము. మా మా వంతు మేము బాధ్యతగా తీసుకొని మేము చేశాము. ఇలాగే ప్రతి ఒక్కరి దగ్గర కూడా వారి వారి బాధ్యతగా అనుకుని ఇలా రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరిస్తే అదే చాలని నా కోరికండి.